ఇది ఒక షీట్, ఇది దిగుతుంది మరి. ఇది ఇలా ఇలా. ఇది పొలం దున్నుకుంటాం కదా చెట్లు పెట్టినాక, దీనికి అప్పుడప్పుడు. నాకంత ఓపిక లేదు. ఇది నేను మీద ఒక చెట్టు పెట్టాను. ఇది బచ్చలాకు, చేసి పడేయాలి. మిరప చెట్లు, బచ్చలాకు, ఏదైనా పుదీనా చిన్నగా పెట్టిన. కనకాంబరం చెట్లు వస్తున్నాయి అన్ని. చిచ్చు చిచ్చు పోతుంది, చిచ్చు పోతుంది. ఇగోవి చిన్న చిన్నవి ఉన్నాయి. ఇంకా జామకాయ ఇక్కడ పూలు ఉన్నాయి. ఎర్ర జామకాయ చెట్టు, ఎర్ర జామకాయ రాములకి కాసినాయండి.
Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. ఎలా ఉన్నారండి? వీడియో పెట్టి వన్ వీక్ అవుతుంది, అందుకే వన్ వీక్ ఒకసారి టెన్ డేస్కి ఒకసారి పెడదామని చూస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను కదా, నేను మొక్కలు నాటినాం పెద్ద కష్టపడ్డామని చెప్పేసి, అదే ఈరోజు చూపిస్తున్నాను. ఇవి పెట్టి చాలా రోజులు అవుతుంది. తర్వాత ఇక్కడ భూమిలో పెట్టిన తర్వాత ఇవి కొంచెం ఇగురులాగా వచ్చాయి చూసారా. ఇక్కడ గడ్డి చెత్త చెదారం అంతా పెరిగిందనమాట. నేను అసలు ఇక్కడ కింద పార్కింగ్లో కింద ఉంటుందన్నమాట, అంటే మనకి ఇంటి ముందు ఇంటి ముందు వచ్చేసి ఏ మొక్కలు కానీ ఏవి కూడా నేను పట్టించుకోను. మొత్తం కోమలినే, వాటర్ పోయడంతో సహా చెత్త క్లీనింగ్ అవి మొత్తం మా అమ్మాయి వచ్చినప్పుడల్లా తనే చూసుకుంటుంది. నాకు అంత ఓపిక లేదు, ఇంట్రెస్ట్ లేదు. నెక్స్ట్ వచ్చేసి అమ్మాయి మొత్తం ఇక్కడ చెత్త పీకుతుంది. నేను కొంచెం వీడియోలో ఫోజ్ ఇవ్వడం కోసం అక్కడక్కడ మధ్యలో ఒక రెండు మొక్కలు నాటినట్టుగా నెక్స్ట్ పీకినట్టుగా చేశానన్నమాట. ఇక్కడ పిల్ల మొత్తం క్లీన్ చేసేసింది. మా ఇంటి చుట్టూ మొత్తం గ్రీనరీగా చాలా బాగుంటుంది. మార్నింగ్ లేవగానే పచ్చటి పొలాలు, ఇంటి చుట్టూ గ్రీన్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి వీడియోలో మా ఇంటి ముందు అంతా ఎలా ఉంటుంది, మా కార్ షెడ్తో సహా మొత్తం చూపిస్తున్నాం. కార్ పెట్టడానికి ఒక షెడ్ అయితే వేయించినాం, కానీ ఆ షెడ్లో కార్ ఉండడం చాలా రేరు, ఎప్పుడు ఉండదన్నమాట. ఎప్పుడు రోడ్డు మీద ఎక్కడో పెట్టేస్తాడు మా సారు. ఈ గల్లీలోకి తీసుకొచ్చి మళ్ళీ రిటర్న్ తీయడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి. నెక్స్ట్ ఇప్పుడు ఇల్లు ఎలా ఉందో నేను ఇంటి ముందు వరకు చూపిస్తాను చూడండి. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది మొత్తం మొన్న నాటేశారండి. నువ్వు ట్రాక్టర్తో దున్నినప్పుడు వీడియో తీశాను, నాటేసింది కూడా వీడియో తీశాను, ఇంకా అప్లోడ్ చేయలేదు. ఇది ఇంటి ముందు అనమాట, డెడ్ ఎండ్ ఇది మొత్తం. ఇటు సైడ్ మొత్తం అటు సైడ్ వెళ్ళడానికి ఒక చిన్న దారిలాగా మా ఆయన ఉంచండి. గోడ అంతా కూడా మా సార్ కట్టించండి, ఎందుకంటే ఇక్కడ సైడ్ పొలంలో పాములు ఉంటాయి చాలా. ఆ పాములు మొత్తం ఇటు సైడ్ వస్తుండే అనమాట. వర్షం పడితే నీరు కట్టెలు అలాంటివి వస్తుండే. అలా అని చెప్పేసి ఆ గోడ కట్టిన తర్వాత చాలా వరకు తగ్గినాయి. ఎలా గోడ కట్టించాం కదా కార్ తీసుకున్నామని చెప్పి షెడ్ వేయించినాం. ఇల్లు చూసారు కదా, సంగీత నిలయం. మా ఆయన నా పేరు మీద ఏ ప్రాపర్టీస్ లేవు, ఇంటికి మాత్రం ఒక పేరు మాత్రం పెట్టాడు. దీంతో సంబరపడు సంతోషంగా ఉండని చెప్పేసి. ఇక్కడ చూసారు కదా, మా చెల్లి మొక్కలన్నీ మా చెల్లి పంపించింది. మా చెల్లి పంపించిన మొక్కలు కింద భూమిలో పెట్టకుండా పైన షోకి ఇలా బాగుంటాయి అని చెప్పేసి గోడ మీద పెట్టేశాను. ఇక్కడ కింద ప్లేస్ ఉంది, ఇక్కడ నల్లా ఉంది. మా అల్లుడు వాళ్ళు ఎప్పుడు చిన్న చిన్న పిల్లలు చాలామంది వీడియోస్ చేస్తూనే ఉన్నాను, మీరు చూసి ఉండొచ్చు రీసెంట్గా. ఆ పిల్లలంతా ఆడుకున్నప్పుడు ఇట్లా వాటర్తో ఆడుతూ ఉంటారు అనమాట. మా అల్లుడు మాత్రం మరీ. ఇక్కడ వచ్చేసి బచ్చల చెట్టు, నెక్స్ట్ మిరప చెట్టు రెండు మొలిసాయి. ఇక్కడ అలాగే మనకి ఏంటిది మల్లె చెట్టు కూడా ఉంది, ఆ మల్లె చెట్టుకు పందిరిలాగా వేయాలి. ఇటు సైడ్ పుదీనా కూడా పెట్టాను, అది మొక్క చూపించారు. ఇదేమో ఎర్ర జామకాయ అనమాట. గవర్నమెంట్ తరపు నుండి మొక్కలు వచ్చినప్పుడు పెట్టాను, ఏదో ఇచ్చారు కదా పెడితే అది పడుంటాయి అని చెప్పేసి పెట్టాను. తీరా చూసిన తర్వాత ఎర్ర జామకాయ చాలా బాగుంది. ఇది గన్నేరు చెట్టు, పింక్ కలర్. అది మన కార్ షెడ్ వేసిన తర్వాత షెడ్ పైకి వెళ్ళిపోయింది అనమాట, మొత్తం అది నీడ వచ్చేసిందంతా. ఇక్కడ టీవీఎస్ మొత్తం ఈ అమ్మాయి నడుపుతుందంట, చూడండి ఎలా నడుపుతుందో. ఇక్కడ వచ్చేసి నేనే ఏదో వీడియో కోసం అలా పోజ్ ఇచ్చాను. చిన్నగా ఒక దా ఒక చెట్టుకు మాత్రం మొత్తం ఇలా తవ్వకం పెట్టేసి తవ్వి దానికి తర్వాత కొమ్మలి మట్టేసింది. ఇవి చిన్న చిన్నవి వచ్చేసి గడ్డి గులాబీ. లాస్ట్ టైం చేసినప్పుడు ఈ చెట్లన్నీ చంపేయడం ఎందుకు, అలా పెడితే అవి బతుకుతాయి పువ్వులు వస్తాయి అని చెప్పేసి పెట్టాను. అది మొత్తం ఇట్లా కట్టలా కట్టి వాటర్ ఉండేటట్టుగా పెట్టిన. మొత్తం ఏమైంది, వర్షం పడ్డప్పుడు రేకుల నీళ్ళు మొత్తం దాని దగ్గరే పడతాయి కాబట్టి మొత్తం ఆ కట్ట మొత్తం ఇట్లా చెల్లా చెదురు అయిపోయిందనమాట. మళ్ళీ ఈసారి అలా చేశాను. ఏర్లు దగ్గర తవ్వకూడదంట, తవ్వద్దు, కొంచెం దూరంగా తవ్వు, మనం యూరియా వేద్దాం మందు వేద్దామని చెప్పింది. ఆ మందు వచ్చేసి మొక్కలకు వేసేది మా సార్ మళ్ళీ మొక్కలు అమ్మే వాళ్ళ దగ్గర కొన్నాడో ఎక్కడ కొన్నాడో నాకైతే తెలీదు. ఆ మందు కూడా వేద్దామని చెప్పేసి చాలా రోజుల నుంచి పక్కన ఉంటుందని చెప్పేసి అది కూడా వేసేసాము. అది మరి ఎంతవరకు యూజ్ అవుతుందో ఏమో తెలియదు. ఇది పింక్ గులాబీ, చిన్న చిన్నది, ఫస్ట్ టైం పూసింది. ఇంతకుముందు పూసిందేమో వేరే పింక్, అది నాకు చాలా ఇష్టం. ఇది చిట్టి గులాబీ అనమాట. నాకు ఇష్టమైన కలర్స్ చాలా ఉన్నాయి. మా చెల్లి నాకు పంపించింది అనమాట. తను ఎంత ప్రేమగా పెంచుకున్న మొక్కల్ని నాకు పంపించేసింది. నేను అంతకంటే ప్రేమగా చూద్దామన్న ప్రయత్నం చేస్తున్నాను, చూద్దాం ఏమవుతుందో. నేను చూడడం ఏమో కానీ కోమలి మాత్రం చాలా బాగా చూసుకుంటుంది. ఇక్కడ మిగిలిన మొక్కలన్నిటికీ కోమలి మొత్తం ఇట్లా తవ్వకం పెట్టేసింది, అంటే మొత్తం ఇట్లా పాదుల్లాగా చేసేసింది. ఇక్కడ కోమలి చాలా బాగా కష్టపడుతుంది అనమాట. నేను ఎందుకు చేయాలి, నాకేం అవసరం అని అనుకోదు. చాలా మంచి పిల్ల, బాగా చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒకటి ఆరెంజ్, ఒకటేమో పింక్ అనుకుంటా. ఏం కలర్స్ అంత ఐడియా లేదు నాకు. ఇక్కడ ఈ గులాబీ కొమ్మని ఇట్లా మనం డైరెక్ట్ ఇట్లా భూమిలోకి ఇట్లా ఆనేటట్టు పెట్టామనుకోండి, దానికి ఏర్లు వస్తాయి అంట. అట్లా పెడతా అన్నది. ఇక్కడ షీరోగాడు వాడు మీరంతా పని చేస్తుంటే నేను ఎందుకు లోపల ఉండాలా, నేను కూడా వచ్చి చేస్తా అని చెప్పేసి అది కూడా బయటకు వచ్చేసింది అనమాట. ఇక్కడ మా పాప బెల్ట్ పెట్టింది, అది పైకి పెట్టాల్సింది కిందికి ఉల్టా పెట్టేసింది అనమాట. అది కూడా పని చేద్దామని చెప్పేసి తెగ తిరిగేస్తుంది అటు ఇటు. ఇక్కడ వచ్చేసి సైడ్ కొంచెం మొత్తం చెత్తలాగుంటే మొత్తం క్లీన్ చేసేసాను. ఇది మళ్ళీ ఎన్ని రోజులకు చేస్తామో, ఎప్పుడు ముట్టుకుంటానో కూడా నాకు తెలియదు. ఇప్పుడు కొంచెం కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం కాబట్టి ఇల్లు మొత్తం కొంచెం అప్పుడప్పుడు చూస్తున్నాను బయటకు వచ్చి ఎలా ఉంది ఏంటి ఇంటి ముందని చెప్పేసి.
ఇక్కడ ఇది యూరియా, పక్కన పొలం ఉందని చెప్పాను కదా, అంకుల్ దగ్గర మా ఆయన కొంచెం తీసుకొచ్చాడు, అదే కొంచెం వేసేసామన్నమాట. కొద్దిగా వేయాలంట. ఇది మనకు స్కిన్కి అంటుకుంటే ఇట్లా మూతి చుట్టూ అక్కడ ఏమైనా అంటినా కానీ ఇట్లా బొగ్గల్లాగా వస్తాయంట, మొత్తం ఇట్లా కురుపులు టైప్ ఏమో వస్తాయని చెప్తుంది కోమలి. అది కొంచెం కొంచెం చెట్లకి ఏరు దగ్గరికి కాకుండా కొంచెం దూరంగా వేసుకోవాలంట. ఇవి వేస్తే చెట్లు కొంచెం పెరుగుతాయంట. ఆ విషయం నాకు తెలీదు, అమ్మాయి చెప్పిందనమాట. అంటే మాకు మా చిన్నప్పుడు వ్యవసాయం అలాంటిది ఏం నాకు లేదు, తెలియదు అనమాట మొక్కల గురించి. కోమలి వాళ్ళకు వ్యవసాయం చాలా ఉంది, వాళ్ళు అన్ని రకాలుగా పండిస్తారు. వాళ్ళ అమ్మ వాళ్ళు పల్లి, మొక్కజొన్న, వరి, మిరప అన్ని రకాల పంటలు పండిస్తారు వాళ్ళ అమ్మ వాళ్ళు. అందుకే ఆ పిల్లకి అన్ని క్లారిటీ ఉంది, తెలుస్తాయి. ఇక్కడ వచ్చి కరివేపాకు చెట్టు అండి. ఈ చెట్టు మా సార్ తేవడమే పెద్ద చెట్టు తీసుకొచ్చాడు. దాన్ని అలా పెట్టినాం, చాలా రోజులు దాన్ని వదిలేసాము. కోమలి అప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా వాటర్ పోస్తుంటుంది. మొన్న ఒకసారి మా చెల్లె వచ్చినప్పుడు కూడా దాని చుట్టూ ఇట్లా పాదులాగా తీసి వాటర్ పోసింది. అప్పుడు కొంచెం ఎగురు వచ్చిన తర్వాత కోమలి దాన్ని మెయింటైన్ చేసింది అనమాట. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, చెట్టు నిండా ఆకు వచ్చేసింది. అప్పుడప్పుడు అవసరమైతే సడన్గా మర్చిపోతే టక్కున వచ్చేసి రెండు ఆకులు తీసుకొని పోయి పోపులు వేసేస్తాను అనమాట. మనకు పప్పుచారు, చట్నీస్ అట్లలో చాలా వరకు కరివేపాకు యూజ్ అవుతుంటుంది కదా. ఇంటి ముందు ఉంటే ఇంట్లో ఒక చెట్టు పెట్టుకుంటే చాలా మంచిదండి కరివేపాకు మాత్రం. మనకు దూరంగా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంటి ముందు ఫ్రెష్గా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి చెట్లకేసే మందు ఇదే అనమాట. ఇది మీకు ఎవరికైనా తెలుసా? మీరు యూజ్ చేస్తారా? దీనివల్ల ఏమన్నా లాభం ఉందా? చూడండి, ఇది ఒక బ్యాగ్ లాగా ఉందని చెప్పేసి అమ్మాయి బ్యాగ్ వేసేసుకుంది. ఈ మందునే వేసాము. దీన్ని ఫ్రూట్స్కి అన్ని రకాల పండ్ల మొక్కలకి వేయొచ్చు, పూల మొక్కలకు కూడా అన్ని రకాల వాటికి వేయొచ్చు అంట. వాటి మీద అయితే అన్ని రకాల పువ్వులును పండ్లు రెండు ఉన్నాయండి, అన్నిటికీ యూజ్ చేయొచ్చు అని చెప్పేసి. రెండు ప్యాకెట్స్ ఉన్నాయి, ఒకటి మాత్రం ఓపెన్ చేసి కొంచెం కొంచెం వేసింది. అది ఎంత క్వాంటిటీ వాడాలో కూడా తెలియదు, అంటే మేము అంత చదవలేదు, దాని మీద డీటెయిల్స్ కూడా చూడలేదు. ఇప్పుడు వచ్చేసి ఇటు సైడ్ మొక్కలు ఇవి అలా పెట్టేసి అప్పుడప్పుడు వాటర్ పోస్తున్నా కానీ వాటికి మొత్తం చుట్టూ ఇట్లా తవ్వి మనం మట్టి ఎరువులాగా ఏమన్నా వేసామనుకోండి ఇంకొంచెం హెల్తీగా ఉంటాయి కదా మొక్కలు. అందుకే గోడ నుంచి అవి కూడా తీసి వాటికి కూడా మొత్తం ఇట్లా కోమలి మొత్తం తవ్విందనమాట. చుట్టూ మొక్క చుట్టూ తవ్వేసి దానికి మందేసాము. ఇక్కడ ఒక మల్లె చెట్టు ఉందని చెప్పాను కదా ఇందాక, దానికి ఒక పందిరిలాగా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా వీలైతే వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఏదన్నా జంగల్కి అట్లా ఖాళీ ప్లేసెస్కి వెళ్ళి కట్టెలు తీసుకొచ్చి పందిరి వేద్దామని అనుకుంటున్నాము. చూడాలి, వేస్తేనే కొంచెం మనకి ఇట్లా గుబురులాగా కింద ఉండకుండా ఉంటుంది, చెట్టు కూడా నీట్గా ఉంటుంది. మన కింద పాములు ఇట్లా ఏమన్నా ఉంటున్నా కానీ కనపడవు, అంటే కనిపిస్తాయి కదా క్లియర్గా ఉంటే. ఇట్లా పాదులాగా ఉంటే అందులో ఏం ఉన్నా కానీ మనకు అర్థం కాదు. ఇక్కడ కప్పలు అవి బాగా తిరుగుతుంటాయి పాములు. వర్షాలు పడితే నీరు కట్టెలు మాత్రం బాగానే వస్తుంటాయి అనమాట పాములు. మాకు ఇక్కడ చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు గల్లీకి, వాళ్ళు ఆడుకుంటుంటారు. అదే కొంచెం నాకు అట్లా భయం అవుతుంటుంది అనమాట.
ఇక్కడ వచ్చేసి ఇవి చాలా వరకు మొక్కలు పైన పెట్టినవి ఉండే, పెయింటింగ్ వేసింది మా పాప చాలా మొక్కలకి. ఆ పెయింటింగ్ మొత్తం ఈ డబ్బాలు పైనుంచి కిందకి షిఫ్ట్ అయిన తర్వాత ఆ మొక్కలు కూడా నాకు ఇంట్రెస్ట్ పోయింది. పైన అన్నీ కూడా తీసేసి కుండీలు కింద పడేసాము. ఏదో పెద్ద పెట్టేదాని లెక్క అన్నీ కొనుక్కున్నాను కుండీలు. ఇక్కడ వచ్చేసి ఎర్ర జామకాయలు నేను ఇందాక చూశాను, ఈ యొక్క రెండు ఉన్నాయి. అక్కడక్కడ పువ్వులు పిందెల్లాగా ఉన్నాయి. అంటే ఇది గోడకు అవతల సైడ్ మనకు షెడ్ అవతలకి ఒక కొమ్మ పోయింది అనమాట, దానికి వచ్చాయి. నీడకుండేది కాయదనుకుంటాను నాకు తెలిసి, అందుకే అది బయట సైడ్ వెళ్ళిన చెట్టు కొమ్మకు మాత్రమే అవి కొంచెం కాయల్లాగా పడ్డాయి. అది చూద్దాం ఎంత లావు అవుతాయో ఏమో. ఇక్కడ కోమలు ఇంకేమన్నా ఉన్నాయా అని వెతుక్కుంటుంది జామకాయలు. ఈ మొత్తం తవ్వేసింది అనమాట. ఇప్పుడు వీటికి మందేస్తుంది యూరియా. చూద్దాం ఈ మందు వేసింది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, ఎంతవరకు పెరుగుతాయి, ఎంతవరకు హెల్తీగా ఉంటాయి అన్నది. చూసారు కదా వీడియో. ఈ వీడియో మొత్తం ఎలా ఉంది, వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తాను. నెక్స్ట్ బ్లౌజ్ ఎంబ్రాయిడింగ్ అలాగే బ్యాంగిల్స్ అలాంటివి కూడా పెడదాం అనుకుంటున్నాను వీడియోస్. ఇక్కడ మీరందరూ అనుకోవచ్చు, ఈ చిన్న చిన్న మొక్కలకే మీరు ఇంత బిల్డప్లు ఇస్తే పెద్ద పెద్ద గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటమ్మా అని చెప్పేసి. ఎవరి ఓపిక ఎవరిది వాళ్ళకి. నిజంగా అలా అయితే చాలా గ్రేట్ అండి. అంత పెద్ద గార్డెన్ కానీ టెర్రస్ గార్డెన్స్ అవి మొత్తం మెయింటైన్ చేసేవాళ్ళు నిజంగా చాలా గ్రేట్. నాకు కూడా అలాంటి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు కొంచెం కుదరడం లేదు, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువైపోయాయి. అందుకే వీడియోస్ మొత్తం తగ్గించేసాను. ముందు హెల్త్ ఇంపార్టెంట్ కదా, అది బాగుంటే మనం ఏదైనా చేయగలుగుతాం. అందుకనే నాకు యూట్యూబ్ చాలా వరకు లైట్ తీసుకున్నాను. హెల్త్ బాగుండాలి, తర్వాత చూద్దాం ముందు ముందు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే అని చెప్పేసి. ఇక్కడ షీరో కూడా మంచి పడుకొని చూస్తున్నాడు అనమాట. కోమలి ఒక్కసారి షీరో అని పిలవగానే ఉరిక్కొచ్చేస్తుంది అది. మా పాప ఒకవైపు, కోమలి ఒకవైపు నిల్చున్నారు. ఎవరు పిలిస్తే వెళ్తు ఎవరి దగ్గరికి వెళ్తుందా అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మా పాపను వదిలేసి కోమలి దగ్గరికే వెళ్ళింది. అత్త అంటే అంత ఇష్టం అనమాట. షీరోగాడు భలే క్యూట్గా ఉన్నాడు కదా. మీకు ఎంతమందికి నచ్చాడు షీరోగాడు? ఇక్కడ వచ్చేసి కోమలి ఏవో విత్తనాలు తీసుకొచ్చింది. అవి మొత్తం మనకి వంకాయ కలర్ ఉంటాయంట, చామంతి పువ్వుల లాగా ఏమో డిఫరెంట్ కొద్దిగా ఒకసారి ఏమో చూసినట్టుంది, నాకు అంత ఐడియా లేదు. ఆ పువ్వులు కూడా తెస్తాక వీడియో తీసి అని అన్నది, వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, కాకపోతే అమ్మాయి వీడియో పంపించలేదు. ఇక్కడ ఈ మొక్కలు చూద్దాం ఎట్లా ఉంటాయో. నాకైతే ఆ ఫ్లవర్స్ ఒకరోజు చూసినా అని అంత ఐడియా లేదన్నమాట, చాలా రోజులు లేదని చూసి. అవి కూడా విత్తనాలు వేద్దాం అక్క, మొత్తం మనకు చెట్లు వస్తాయని చెప్పేసి, వర్షం పడుతుంది ఎలాగని చెప్పేసి అవి కూడా విత్తనాలు వేసేసింది అమ్మాయి. ఇక్కడ మేము మొత్తం చెట్లకి ఇదంతా చేసిన తర్వాత వాటర్ వేద్దాం అనుకున్నాం. నీళ్ళు పోద్దాం అనుకునే లోపు ఏమైందంటే వర్షం వచ్చేసింది. అప్పటికే ఫుల్ మబ్బు పట్టింది. వర్షం వచ్చేసరికి మేము నీళ్ళు పోసే మీదకి కొంచెం పని తప్పిందనమాట మాకు. ఇక్కడ వర్షంది కూడా మొత్తం వీడియో పెట్టాను లాస్ట్లో. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఒక డ్యాన్స్ చేస్తారా?
బ్యాంక్ మళ్ళీ పేరెంట్స్.